వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు సంబంధించి చీమ చిటుక్కుమన్న వర్లరామయ్య జస్ట్ పుకార్లతో ఒక లేఖ రాసిన ఇమ్మీడియట్గా ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇవ్వడము, చర్యలు తీసుకోవడము, అరెస్టుకు ఆదేశాలు ఇవ్వడము, అసలు ఆగమేఘాల మీద స్పందిస్తారు. అందులో నిజ నిజాల సంగతి తర్వాత వర్లరామయ్య లేఖ రాసినా కూడా ఆగమేఘాల మీద చర్యలు తీసుకుంటారు. మిగతా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్ని దాడులు, ఎన్ని హింసాత్మక సంఘటనలు బయటపెట్టినా కనీసం కదలరు, మెదలరు. చీమ చిటుక్కుమన్న చీమ చిటుక్కుమన్న చర్యలు తీసుకునే వాళ్ళు ఇక్కడ ఏనుగులు నెత్తి మీద తలకాయ పెట్టి తొక్కే అంత సంఘటనలు జరిగిన కదలన కూడా కదలరు. పైపెచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇద్దరిని ఆ ఎన్నికల పరిశీలకుడిగా, ఆ పోలీసులను మానిటరింగ్ చేసే పరిశీలకుడిగా ఆయన దీపక్ మిశ్రా ఒక ఆయన నియమితులయ్యారు కదా, ఆయన మీద ఏకం గవర్నర్కే కంప్లైంట్ చేశారు, ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేశారు. ఎస్జే త్రిపాఠి మీద పోలీసు ఉన్నతాధికారి గుంటూరు రేంజ్ ఐజీ ఆయన మీద కంప్లైంట్ చేశారు. వాళ్ళ ప్రోద్బలంతో ఏ విధంగా కొన్ని రెచ్చిపోయారో చూశారు, ఏ విధంగా అనుకూలమైన అధికారులు నియమించుకున్నారో చూశారు, ఏ విధంగా కింద హింసాత్మక సంఘటనలకు కారణమయ్యేలా చేశారో చూశారు. సో సిఐల దగ్గర మీద, ఆ సిఐల మీద అయినా, త్రిపాఠి మీద అయినా, దీపక్ మిశ్రా మీద అయినా కనీసం నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుందాము అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ప్రయత్నాలు చేయట్లేదు. ఆ ఆలోచనకు చేద్దామనుకున్న ఎలక్షన్ కమిషన్ మీద ఫుల్ ఒత్తిడి ఉందట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు కౌంటింగ్ ముందు వాళ్ళ నైతిక స్థైర్యం దెబ్బతీసే విధంగా నోటీసులు గీటీసులు లాంటివి కూడా ఇవ్వకూడదు అంటే పొత్తు పెట్టుకున్నది అందుకే కదా, ఇవ్వకూడదు అని. అండ్ వైసీపీ కంప్లైంట్ చేస్తున్నట్టు ఆ ఇద్దరు దీపక్ మిశ్రా, ఎస్జే త్రిపాఠి వాళ్ళ మీద ఈగ కూడా వాలకూడదు, మీరు నోటీసుల వరకు వెళ్తున్నారు, ఈగ కూడా వాలకూడదు అని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయంట. మరి ఇంకా అట్లయితే ఇంకేముంది, ఇంకేమన్నా వాళ్ళకు ప్రత్యేక పవర్స్ ఇచ్చుకుంటూ ఒక ఆర్డినెన్స్ తెస్తే సరిపోతుంది. నిజమే కదా, ఇన్ని హింసాత్మక సంఘటనలు వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి, ఇన్ని హింసాత్మక సంఘటనలు మీద పడి కొడుతున్నారు, ఆడోళ్ళు ఏడుస్తున్నారు, ఇల్లు తగలబెడుతున్నారు, వాహనాలు తగలబెడుతున్నారు, రోజుకో వీడియో బయటకు వస్తుంది. అక్కడ ఉండాల్సిన పోలీసులు లేరు.
అల్లు అర్జున్ నంద్యాలకు పోయినప్పుడంట జనస ఇంతమంది జనం వస్తారని చెప్పి చెప్పలేదంట, ఇద్దరు పోలీసులను పంపించారు ఇంటికి, వేటేశారు. ఇక్కడ ఇంత జరుగుతుంది, ఎవరి మీద వేటేయట్లేదు? ఇలా వీళ్ళు వీళ్ళు నియమించుకున్నటువంటి సీఐల మీద ఎవరి మీద వేటేయట్లే? ఎవరో చెప్పారు, పురంధరేశ్వరి చెప్పారని చెప్పి డీజీపీని అవతల పడేశారు. కనీసం ఒక ఐజీని పక్కన పెట్టలేకున్నారు, పోలీస్ పరిశీలకుని పక్కన పెట్టలేకున్నారు. ఇన్ని ఆరోపణలు వస్తాయి, డీజీపీని ఏ ప్రాతిపదికన పెట్టారో మీకు తెలియదు, నాకు తెలియదు, మనకు తెలియదు, మరి వాళ్ళకే తెలియాలి. అంతరిక్ష మేధావులను మించిన వాళ్ళు కదా ఇది. ఆ ఇద్దరి మీద అంటబ్బా, పోలీస్ పరిశీలకుడిగా నియమైన నియమించబడ్డటువంటి అతని మీద, ఈ ఐజీ మీద ఈగ వాలకూడదట. మరి ఎవరు ఒత్తిడి చేస్తున్నారు అంతగానో?